ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, మే ఇరవై ఒకటి. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన యెడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం. బెన్యామీను గోత్రం వారు కొందరు యెబూసీయులను యెరూషలేములో నుండనిచ్చిరి. మొదట వారు దాసులుగానే జీవించిరి. క్రమేణా ఈ కొందరే బలమైన జనాంగమైరి. దావీదు అతనితోనున్న మనుషులు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఈ యెబూసీయులే వారిని హేళన చేసిరి. దావీదు వచ్చినని వినినప్పుడు ఎంతో తృణీకారముగా, దావీదు ఎవడు? ఒక గ్రుడ్డివాడు వెళ్ళి అతనితో యుద్ధము చేయగలడు అనిరి. యెరూషలేమునందు వారు ఎంత బలముగా స్థిరపడి ఉండిరనగా వారు దైవజనుడైన దావీదును వెక్కిరించి ఎగతాళి చేసిరి. విశ్వాసులుగా నుండి మనము ఎన్నో విధములుగా నష్టపడుట చూచుట ఎంత విచారము! నేను నామకార్థ క్రైస్తవులతో కాదు, తిరిగి జన్మించి ఉన్నామని చెప్పుకున్న వారితోనే మాట్లాడుచున్నాను. నిస్సందేహముగా ఒకప్పుడు వీరు గొప్ప సంతోషము, గొప్ప ఆసక్తి, గొప్ప సమాధానము, దేవుని వాక్యం కొరకైన గొప్ప ఆకలిని కలిగి ఉండిరి. ఇప్పుడైతే అంధకారము, అపజయము, ఓర్వలేనితనము, నిష్ఫలితము ఇట్టి వాటిలో పడి ఉన్నారు. ఏలయనగా ఒక్కడేగాక అనేక మంది యెబూసీయులు వారి హృదయములలో, కుటుంబములలో ప్రవేశించి ఉన్నారు. యెరూషలేము నుండి యెబూసీయులను దావీదు పారదోలుట సులభమైన కార్యం కాదు. దేవుడు తన సొంత విధానములో దావీదును సిద్ధపరచవలసి ఉండెను. మొట్టమొదట దాదాపు ఎనిమిది సంవత్సరముల పాటు దేవుడు దావీదును సౌలు వలననేమి, అబ్షాలోము వలననేమి, ఇతరుల వలననేమి బాధాకరమైన శ్రమల గుండా వెళ్ళనిచ్చెను. తర్వాత హెబ్రోనుకు తీసుకుని వచ్చెను. అక్కడ ఏడున్నర సంవత్సరం ఉంచిన తర్వాతనే ఆయన దావీదును సీయోనునకు తీసుకుని వచ్చెను. అప్పుడే యెబూసీయులను దావీదు తరమగలిగెను. అటు తర్వాతనే పరలోక ఏర్పాటు బయలుపరచబడెను. తర్వాత దేవాలయం కట్టబడెను. తర్వాత దేవాలయం మహిమతో నిండెను. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.